Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో చట్పటా ఐటమ్ అన్నమాట. చాలా కుర్కురేగా ఈవినింగ్ స్నాక్స్ లాగా తినొచ్చు ఎనీ టైం. చాలా టేస్టీగా ఉండేది స్వీట్ కార్న్ అనమాట. Crispy sweet corn. Sweet కార్న్తో బోలెడన్ని ఐటమ్స్ చేసాం మనం. అసలు సూప్స్ చేసాం, ఎన్నో ఎన్నో ఐటమ్స్ చేసాము. అలాగే ఈ క్రిస్పీ స్వీట్ కార్న్ చేయడం కోసము నేను ఈరోజు స్వీట్ కార్న్ ఇట్లా రెడీమేడ్గా ప్యాక్లో దొరుకుతుంది కదా, ఫ్రీజ్ చేసి వస్తాయి, ఇలాంటివి తీసుకున్నాను. అలా కాకుండా మనకి నార్మల్ స్వీట్ కార్న్ దొరుకుతాయి కదా, మొక్కజొన్న కండలు స్వీట్ కార్న్స్ దొరుకుతాయి కదా, వాటిని తీసుకొని కూడా చేయొచ్చు అనమాట. మంచిగా గింజలన్నీ ఒలిసేసి చేయొచ్చు. నేను అలా ఒలుసుకొని ఫ్రీజర్లో పెట్టుకొని ఇన్స్టెంట్ గబగబా ఎప్పుడైనా చేయాలన్నప్పుడు కూడా చేస్తూ ఉంటాను. ఇప్పుడు కూడా ఉన్నాయి ఫ్రీజర్లో. ఇలాగే రెడీమేడ్ కొనుక్కోవాలని ఏమీ లేదు, చక్కగా మనం ఇట్లా ఒలిసి పెట్టుకొని ఇలా డబ్బాల్లో ప్యాక్ చేసుకోవచ్చు. ఫ్రీజర్లో చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఐస్ గడ్డ గలగలమంటున్నాయి. మీరు చెప్తే నమ్మరు, ఇవి నేను ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ చేశానండి. ఈ రోజుకి అదే ఫ్రెష్నెస్ ఉంటుంది మనం కనుక ఫ్రీజర్లో వేసుకుంటే. ఫ్రీజర్ యూజెస్ అన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ పెట్టుకోమని కాదు, ఎప్పుడైతే మనకి ఎక్కువ దొరుకుతాయో, అంటే అన్ సీజన్లో దొరకవు కదా, అలాంటప్పుడు ఇలాంటివి వాడుకోవచ్చు అనమాట. నేనైతే బిర్యానీల్లో ఎక్కువ వేస్తానండి. వెజిటేబుల్ బిర్యానీ చేసినప్పుడు ఖచ్చితంగా అందులో కార్న్ వేస్తాను. ఎంత బాగుంటాయో స్వీట్ కార్న్. ఇలా రైస్లో ముద్ద ముద్దకి కొన్ని కార్న్స్ వస్తూ ఉంటే, సో ఇలా చేసుకోండి. ఇది ఒక చిన్న టిప్ లాగా మీకు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. యాక్చువల్లీ ఇవి కొన్నే ఉన్నాయి, ఈ రోజుకి సరిపోవు, ఇంకా మిగిలే ఇవే అన్నమాట. చాలా వాడేశాను ఇవి. బఠానీలు అలాంటివన్నీ సీజన్లో చీప్గా దొరుకుతాయి కదండి. చాలా చీప్ సంగతి పక్కకు పెట్టినా చీప్గా కూడా దొరుకుతాయి సీజన్లో, ఇంకా మంచి క్వాలిటీ దొరుకుతాయి అన్నమాట. అలాంటప్పుడు నేను ఎక్కువ కొనేసుకొని దాన్ని చక్కగా ఒలుసుకొని ఇలా డబ్బాల్లో పెట్టుకుంటాను. ఎప్పుడైనా ఉప్మా చేసేటప్పుడు తక్కువ ఉప్మాలో, ఇంకా ఏదైనా బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు, ఇంకా కార్న్ సూప్స్ చేసుకోవచ్చు. ఎన్నో వెరైటీస్ చేసాం కదా మనం, వడలు కూడా చేసుకోవచ్చు. అన్నీ చేద్దాం, ఆల్రెడీ చేసాం, ఇంకా చేద్దాము. అందులో ఈరోజు క్రిస్పీ కార్న్ చేద్దాం. కొంచెం చట్పటాగా చాట్ మసాలా అవన్నీ వేసి మా బాబుకి కొంచెం బాగా టేస్టీగా తింటాడు కదా అని చెప్పేసి. సో మనం సగం తీసుకొని సగం ఫ్రోజన్ కూడా చేసుకోవచ్చు. మళ్ళీ ఈరోజు నేను మొత్తం వాడేస్తున్నాను. ఇలా ఉంటాయండి ఫ్రోజన్. అయితే మనము ఈ కార్న్ ఇప్పుడు బాయిల్ చేయాలన్నమాట. కొద్దిగా వేడి నీళ్ళలో మరిగించుకొని అందులో వేసుకొని, ముందే ఉప్పు వేయొద్దండి. ఉప్పు వేసి కనుక మనం బాయిల్ చేసుకున్నామంటే ఇది డొల్లలు అయిపోతాయి అనమాట, పిప్పి పిప్పిగా అయిపోతాయి, ఇందులో ఉండేవన్నీ బయటకు వచ్చేస్తాయి. సో సాల్ట్ వేయకుండా బాగా మరిగే నీళ్ళలో వేసుకొని బాయిల్ చేసుకుందాం. దానికోసం ముందు వేడి నీళ్ళు పెట్టుకుందాం పొయ్యి మీద. నీళ్ళు చూసారా ఇలా మరుగుతున్నాయి కదా, ఇలా మరిగే నీళ్ళలో మనము ఈ స్వీట్ కార్న్ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఎలా ఉడికాయి అని తెలియడానికి ఇవి కొంచెం బెలూన్స్ లాగా ఉబ్బుతాయి. మనం ఒకటి తిని కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇవి ఉడికినప్పుడు చూపిస్తాను. ఇవన్నీ వేసేసుకొని ఇట్లా ఇలా మొత్తం వేసేసుకోవాలి. కొద్దిగా బాగా బాగా మరిగే నీళ్ళలో వేసాం కదా, మంచిగా ఉడకనివ్వాలి కొద్దిసేపు. చూసారా ఎంత బాగా పొడి పొడిగా వస్తున్నాయో. ఒకవేళ గనక ఎక్కడైనా ఇది ఒక్కొక్క ముద్ద ఒక్కొక్క చోట కొంచెం తడి ముద్దగా ఉందంటే కొద్దిగా కార్న్ఫ్లోర్ తీసుకొని ఇలా స్ప్రింకిల్ చేసేసి మళ్ళీ ఒక్కసారి మనం ఇలా కలుపుకున్నామంటే పొడి పొడిగా వచ్చేస్తాయి. పొడి పొడిగా వచ్చేస్తాయండి. మనం గనక ఇట్లా కార్న్ఫ్లోర్ జల్లుకొని ఇట్లా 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 స్ప్రెడ్ చేసుకుంటుంటే పొడిగా పొడిగా వస్తాయి. వచ్చేసిన తర్వాత ఏం చేయాలంటే మనం నూనెలోకి వేసే ముందర మనం ఎక్స్ట్రా ఉన్న పిండిని మనం తీసేసుకోవాలి. అలాగే వేసేస్తే మన నూనె నూనె అంతా వేస్ట్ అయిపోతుంది అంత పొడి పిండితో. సో కింద కొద్దిగా ఏదో ఇలా ఉంటుంది కదా ఈ పొడి పిండి, ఈ పొడి పిండిని మనం తీసేసుకోవాలి. దీన్ని కావాలంటే మనం ఇంకేదన్నా ఫ్రైస్లో యాడ్ చేసుకోవచ్చు. ఈ పైన ఏవైతే మన కార్న్ కోట్ అయి ఉన్నాయో అవి మాత్రమే మనం నూనెలో వేసుకొని వేయించుకోవాలన్నమాట. సో మనం ఇది మొత్తం కలపడం అయిపోయిన తర్వాత పై పైవి మాత్రం తీసేసి ఆ కింద పౌడర్ని మనం సెపరేట్ చేసేద్దాం. సో మనము ఇలా పిండి కలిపి పెట్టుకున్నాం కదా, దీన్ని పై పైన వేయాలి, పౌడర్ రాకుండా చూసుకుంటూ. నూనె మరీ మరగకుండా కొంచెం మెల్లగా వేసుకుందామండి. సో పిండి రాకుండా ఇట్లా పిండి రాకుండా తీసుకొని ఇలా వేసుకుంటాం. అడుగున పౌడర్ రాకుండా వేసుకోవాలి. చిందుతాయండి క్రిస్పీ కార్న్ చేసేటప్పుడు, కార్ను ఇలా చింది పడుతూ ఉంటాయి, కొంచెం దూరంగా ఉండి వేసుకోండి.
ఇలా చెక్ చేసుకోవాలి ఒకసారి. కొద్దిగా ఇంకా కొంచెం వేగాలి, ఎక్కువ వేగాల్సిన పని లేదు. ఆల్రెడీ మన కార్న్ బాయిల్ అయిపోయిన కార్న్ కదా, అందుకోసమనే మనం బాయిల్ చేస్తామన్నమాట. ముందు ఆ అవుటర్ కోట్ మనం ఏదైతే వేసామో అది కొద్దిగా కార్న్ ఫ్లోరు వేగాలంతే అన్నమాట. సో చూడండి ఒక్కసారి ఇలా చూస్తే అవుటర్ కోట్ అయితే మనకి వేగిపోయింది. మొత్తం వేగాల్సిన పని లేదు, ఆల్రెడీ బాయిల్డ్ కార్న్ కదా. ఇందులోకి తీసేసుకుంటున్నాను. నూనెంతా కారాలి. ఈ నూనె కా ఇందులో ఏదైతే నూనె మనకి ఇట్లా డ్రాప్ డ్రాప్ కారుతుంది కదా, అది కారే వరకు మనం ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇలా అదే కారుతూ ఉంటుంది. ఈ లోపల మనం ఇంకొక వాయి వేసేసుకుందామండి. కింద పిండి రాకుండా పై పైవే ఇలా ఇలా పై పైవే తీసుకుంటూ వేద్దాం. నేను ఇందులో వేసి వేస్తున్నా, చిందుతుంది కాబట్టి ఆల్రెడీ చిందింది నా మీద, అందుకోసం అని జాగ్రత్త పడుతున్నాను అనమాట. మనం కాలిన తర్వాత కూడా విడదీసుకోవచ్చు. ఇది మొత్తం వేయించేసిన తర్వాత చూపిస్తాను మీకు. ఇదండి మన క్రిస్పీ కార్న్ రెడీ అయిపోయాయి అన్నీ. సో దీన్ని మనం రకరకాలుగా చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఇంకా టేస్టీగా చట్పటా టేస్ట్ చేయాలంటే మాత్రం కొన్ని క్రిస్పీ కార్న్ మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇలా చూసారా సౌండ్ ఎలా వస్తుందో? తీసుకొని ఇందులోకి మనం ఇంకొంచెం తీసుకుందాం, ఒక బౌల్ ఫుల్ చేస్తాం. ఇన్ని ఇన్ని ఒక బౌల్ ఫుల్ ఆఫ్ క్రిస్పీ కార్న్కి, లేదా ఇవి ఇందులో పెట్టేసుకుంటాను. ఇవి సైడ్కి పెట్టుకొని ఇందులోనే ఇవి కలిపేస్తాను అనమాట. ఇందులో మనము ఒక గుప్పెడు ఆనియన్స్ వేసుకుందాం, మీ టేస్ట్కి తగినన్ని అనుకోండి. కొద్దిగా ఇందులో మనం నిమ్మకాయ రసాన్ని పిండుకుంటే బాగుంటుంది, ఉల్లిపాయ ముక్కలు ఉంటే. అంటే కొంతమంది ఇలా ఇష్టపడతారు, కొంతమంది ఇలా ఇష్టపడతారు కాబట్టి నేను మొత్తం కలిపేయట్లేదు. ఇంకా కొన్ని కూడా కలుపుకోవచ్చు. ఇంకో గుప్పెడు పచ్చి ఉల్లిపాయలు, ఆ నిమ్మకాయ చాట్ టేస్ట్ వస్తుంది కదా, బాగుంటుంది అనమాట.
ఇంకా ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్నాం కదా టమాటోస్, అవి కూడా కలుపుతున్నాను. టేస్ట్ అండి, కొంతమందికి టమాటో టేస్ట్ నచ్చదు, వాళ్ళు కలుపుకోవాల్సిన పని లేదు, మన ఇష్టం టేస్ట్, మన టేస్ట్కి అనుగుణంగా ఇది వేసుకున్నాము. తర్వాతనేమో సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగు కూడా వేసేసుకుందాం. తర్వాత పైనుంచి కోటింగ్ కొంచెం వేద్దామన్నమాట. ఇది కాలా నమక్, కాలా నమక్ వేస్తున్నాను. మళ్ళీ ఎందుకు పైనుంచి అంటే నిమ్మకాయ పిండుతాం కదండి, దాన్ని మళ్ళీ మనం ఉల్లిపాయలు ఒక టమాటా ఈ కొత్తిమీర వేసాం, దాన్ని కొంచెం బ్యాలెన్స్ చేయడం కోసం అన్నమాట. కొద్దిగా వేసాను, కావాలంటే మళ్ళీ మీకు టేస్ట్ తక్కువ అనిపిస్తే వేసుకోండి. కొద్దిగా పెప్పర్ పౌడర్, పెప్పర్ పౌడర్ అవి ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే మన ఏంటిది చాట్ మసాలాలో కూడా ఉంటాయి అన్నమాట. అంతే, కొద్దిగా అలా వేసేసి ఒక నిమ్మకాయ పిండేసేసుకుంటే మన టేస్ట్కి తగ్గట్టే, మరీ ఎక్కువ ఎక్కువ పిండకండి. చిన్న ముక్క తీసుకున్నాను నేను. హ్యాండ్ వాష్ చేసేసుకొని ఈ వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తం మన క్రిస్పీ కార్న్కి పట్టేటట్టుగా కలుపుకోవాలి. అంతేనండి, మన tasty tasty crispy corn ready. కొంతమందికి ఆనియన్స్ టమాటోలు ఇవి వేయకుండా అలాగే క్రిస్పీ క్రిస్పీగా ఉంటే ఇష్టం అన్నమాట. వాళ్ళేమో ఇలా తింటారు. ఎవరికైతే ఇవన్నీ వేస్తే మసాలా చాట్ ఫ్లేవర్ లాగా ఉంటుందో వాళ్ళు ఇవి తింటారు అనమాట. సో వన్ కప్ అయితే ముందు టేస్ట్ చేస్తాను, ఎలా వన్ స్పూన్ టేస్ట్ చేస్తాను. క్రంచీ క్రంచీగా మనం ఉల్లిపాయలు నిమ్మకాయ రసం, అబ్బా చాట్ మసాలా సూపర్. ఇంకొంచెం ఇంకొంచెం సాల్ట్ వేసుకున్నా బాగానే ఉంటుంది. నిమ్మకాయ రసము ఉల్లిపాయలు టమాటా పడే వరకు ఆ కొంచెం వేసుకుంటే భలే మజాదారుగా ఉంటుందండి. నిజంగా ఎక్స్ట్రాడినరీగా ఉంది టేస్ట్, చాలా అంటే చాలా బాగుంది. మా బాబుకి టేస్ట్ చేయించేస్తాను, ఇంకా తీసుకెళ్ళి. చలో.
చేసేసాను రా.
Thank you.
Crispy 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 sweet corn.
Corn
ఏం చూస్తున్నావురా?
దూకుడు.
దూకుడా?
బాగుంది.
చట్పటా ఫ్లేవర్ వచ్చిందా?
బాగుంది.
ఇంకొన్ని ఆనియన్స్ వేసుకున్నా బాగుంటాయి కదా. ఓ దూకుడు సినిమానా? ఎలా ఉంది క్రిస్పీ కార్న్? అద్దరిపోయిందా? కరకరలాడుతుంది కదా.
బాగుంది.
ఇంకా ఆనియన్స్ కూడా కరకరలాడుతున్నాయి. చెప్పు మరి అందరినీ చూపించు ఇలాంటి మంచి మంచి టేస్ట్ల కోసం.
మాధవి కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
తినేసి చెప్పు.
ఇలాంటి మంచి మంచి టేస్ట్ల కోసం మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you. ఇదండి చూసారా, ఇంత మంచి స్వీట్ కార్న్ చట్పటా మసాలా. సో ఇంట్లో కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.